హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాలలోని ఐదవది. ఈ శ్లోకాన్ని భరణి నక్షత్రం 1వ పాదం మేషరాశి వారు నిత్యం పఠించినచో సకల దోషాలు తొలగి అన్నింటా విజయం చేకూరుతుంది. భరణి నక్షత్రాధిపతి శుక్రుడు. గణము మానవ గణము. శ్లోకము: స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాత దాతురుత్తమః. స్వయంభూ శంభురాదిత్యః పుష్కరాక్షో మహాస్వనః అనాదినిధనో ధాత విధాత దాతురుత్తమః. స్వయంభూః శంభుః ఆదిత్యః పుష్కరాక్షః మహాస్వనః అనాదినిధనః ధాత విధాత ధాతురుత్తమః. తాత్పర్యం: తనకు తానుగా ఉద్భవించువాడు, భక్తులకు శుభాలను ప్రసాదించువాడు, సూర్యమండల అంతర్భాగమున ఉన్న హిరణ్మయుడు, పద్మముల వంటి కన్నులు గలవాడు, వేదాలే తన స్వరంగా కలవాడు, జన్మగాని నాశనం గాని లేనివాడు, ఈ జగత్తునంతా ధరించువాడు, మోయువాడు, కర్మఫల ప్రదాత, సర్వపదార్థాలలో శ్రేష్ఠుడు శ్రీమన్నారాయణుడు.